Hello అండి, welcome to our channel software housewife. అందరూ ఎలా ఉన్నారు? సో ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఉండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ అలాగే మన వీడియోస్ అని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఈ రోజు మన వ్లాగ్ వచ్చేసి పిండి వంటల తయారీ అనమాట. అండ్ ఆల్రెడీ మీరు దాన్ని ఫాలో అవుతున్నట్లయితే మీకు తెలుసు కదండి, మన ఇంట్లో పెళ్లి సందడి అయితే అవుతుంది, మా అన్నయ్య పెళ్లి. ఇంత పెళ్లి సందడిలో పిండి వంటలు లేకపోతే ఎలా చెప్పండి. సో ఇక్కడైతే మా వాళ్ళందరూ రెడీ అయిపోయారు అనమాట ఈరోజు పిండి వంటల కోసం. ఇక్కడ ఇద్దరు హాయ్ చెప్తున్నారు కదా, వాళ్ళైతే చాలా అంటే చాలా బాగా చేస్తారండి. మా ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ అయినా కూడా వాళ్ళు హ్యాపీగా వచ్చి చేస్తారనమాట. సో మమ్మీ జస్ట్ ఇలా గైడెన్స్ ఇస్తుంది, ఇంక వాళ్ళే చేస్తారు. బట్ ఇది కొంచెం ఎక్కువ పిండి వంటలు కదా, పెళ్ళికి అనేసరికి ఎక్కువ క్వాలిటీలో అండ్ క్వాంటిటీలో చేయాలి. సో అందుకే మేము ఇక్కడ ఒక చెఫ్ మాస్టర్ని అయితే పెట్టాము. అండ్ అతనే ఈ స్టవ్ అది తెచ్చారనమాట. సో ముందుగా అయితే మా మమ్మీ స్టవ్ మంచిగా పూజ చేస్తుంది అనమాట. సో మనం ఏదైనా స్టార్ట్ చేసే ముందు మనం వాడే పరికరాలు, what ever instruments అనమాట, మనం వాడే వాటిని దండం పెట్టుకుంటే మనకి ఎలాంటి ఆటంకం రాకుండా చక్కగా వంటలన్నీ కూడా మంచి టేస్ట్గా అండ్ గ్యాస్ అనేది మధ్యలో ఇబ్బంది పెట్టకుండా అయిపోతుందని చెప్పి ఫస్ట్ అయితే దానికి చిన్న పూజ అయితే చేసేసారు మా మమ్మీ. సో ఇక్కడైతే మా మమ్మీ పూజ చేసి మా మమ్మీ చేతులతోనే ఫస్ట్ వెలిగించడానికి చూస్తున్నారు. అండ్ ఈయన వచ్చేసి చెఫ్ మాస్టర్ అనమాట. చెప్పా కదా ఈసారి ఎక్కువ క్వాలిటీలో చేయాలి, ఎందుకంటే ఇది పెళ్లి పిండి వంటలు కదా, ఏదో మన ఇంట్లో తినడానికి అంటే వేరు, జస్ట్ మా మమ్మీ వాళ్ళే చేసేస్తారనమాట, ఒక ఇద్దరు ముగ్గురు హెల్ప్ తీసుకొని. బట్ ఇది ఎక్కువ పెళ్ళిది కాబట్టి సో ఇక్కడ మేము చెఫ్ మాస్టర్ని అయితే పెట్టాము మెయిన్గా మడత కాజా కోసం. అండ్ నేను ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా మడత కాజా చూపిస్తాను, అది నాకు కూడా తెలియదు, ఎప్పుడు చూడలేదు. సో ఇక్కడైతే నాతో పాటు మీరు కూడా చూసేయండి. సో మా మమ్మీ అయితే ఫస్ట్ ఇక్కడ గ్యాస్ ఆన్ చేసేసింది. గ్యాస్ ఆన్ చేసేసిన తర్వాత అండ్ వాళ్ళకి కావాల్సిన బాండీలు అవన్నీ తెచ్చుకున్నారు. సో అవన్నీ పెడుతున్నారు అనమాట. అండ్ మీరు ముందుగా చెఫ్ మాస్టర్ని కలిసి మీకు ఏమేమి సామాన్లు కావాలా, I mean like మీకు ఏమేమి పిండి వంటలు కావాలో చెప్తే వాళ్ళు ముందే పెద్ద లిస్ట్ రాసిస్తారనమాట. దానికి తగ్గట్టు మనం వెళ్ళి మంచి మాటలో తీసుకోవచ్చు. జనరల్లీ ఆర్డర్ ఇచ్చేయవచ్చు, ఆర్డర్ ఇస్తే అండ్ మన కళ్ళ ముందు జరగదు, అండ్ వాళ్ళు ఏ ఆయిల్స్ వాడతారో తెలియదు. అండ్ మెయిన్గా ఇల్లంతా పెళ్లి సందడి కళ అయితే రాదండి. సో అందుకు కొంచెం కష్టమైన కూడా ఇష్టంతో మా వాళ్ళు ఎప్పుడు కూడా చేయిస్తారు, అస్సలు ఆర్డర్ ఇవ్వరనమాట. నా పెళ్లి టైంలో కూడా అలాగే చేశారు, ఇప్పుడు మా అన్నయ్య పెళ్ళిలో కూడా సేమ్ అలానే. సో చెఫ్ మాస్టర్ ముందే మాకు ఏమేమి కావాలో అన్ని లిస్ట్ రాసి ఇచ్చేసారనమాట. దాని ప్రకారం మా డాడీ వెళ్ళి తెచ్చేసారు. సో చెప్పా కదా మడతకాచి ఖచ్చితంగా చూద్దాం ఈ వీడియోలని. యాక్చువల్ నాకు ఆ రోజు వర్క్ ఉందన్నమాట. సో మా మమ్మీ చూస్తూ తీస్తున్నారు వీడియోస్, పూర్తిగా సరిగ్గా తీయలేకపోయారు, ఎందుకంటే తనకు కూడా ఫుల్ వర్క్ ఉంది వాళ్ళకి అన్నీ అందించడానికి. బట్ నేనైతే ఇక్కడ ప్రాసెస్ చెప్తాను, మీరు ఈ ప్రాసెస్ ఫాలో అయిపోతే ఈజీగా మడత కాజాలు చేసేయొచ్చండి. నిజంగా నేను చూసినంత వరకు నాకు కూడా తెలియదు ఇంత ఈజీయా అని చెప్పి.
ఏం లేదు, మీరు ముందుగా అయితే మైదానైతే తీసుకోండి. సపోజ్ మీరు కేజీ మైదా తీసుకున్నారనుకోండి, దానికి రెండు కేజీలు పాకం అయితే తీసుకోవాలి. సేమ్ అది కొలత అనమాట. సో ఇక్కడ మైదా అయితే ఫస్ట్ తీసుకొని దాంట్లో కొద్దిగా డాల్డా, అలాగే వేడి చేసిన నెయ్యి అవి వేసుకుని బాగా డౌలో కలుపుకోండి. ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఇలా డౌలో అయితే బాగా కలుపుకొని ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టేయండి. తర్వాత దాన్ని ఒత్తిన కర్రతోని నీట్గా చపాతీలా చేసుకోండి. చపాతీలా చేసుకుని మధ్య మధ్యలో మళ్ళీ కొద్దిగా మైదా అలాగే కొద్దిగా నెయ్యి వేసి ఇట్లా రోల్ చేయండి. ఇలా రోల్ చేయడం వల్ల పొరలు పొరలుగా కాజా వస్తుంది. మీరు ఎప్పుడైనా కాజా తిన్నప్పుడు అబ్జర్వ్ చేశారు కదా, పొరలు పొరలుగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే మనం పెద్ద చపాతీలా పాముకొని దాన్ని రోల్ చేయాలన్నమాట. రోల్ చేసి ఇట్లా మళ్ళీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అప్పుడు మనకి కాజా అనేది పొరలు పొరలుగా వస్తుంది. అండ్ ఇక్కడ ఏం చూసారు కదా, ఫస్ట్ అయితే పెద్ద చపాతీలు అక్కడ పామేశారు. అండ్ తర్వాత రోల్ చేశారనమాట. మధ్య మధ్యలో కొద్దిగా మైదా అలాగే కొద్ది కొద్దిగా నెయ్యి కూడా వేశారు. వేసి ఇట్లా రోల్ చేసి ఆ రోల్ చేసిన వాటిని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి మళ్ళీ సేమ్ ఆ పీసెస్ని కూడా ఇట్లా ఒత్తిన కర్రతో ఒత్తుతున్నారు. మీరు సరిగ్గా చూసినట్లయితే ఇలా ఒత్తితే అప్పుడు అవి మనం వన్స్ ఆయిల్లో వేపేసరికి పొంగుతాయి అనమాట. సో ఫస్ట్ మీరు చేతితో ఒకసారి ఇలా అని తర్వాత ఇట్లా ఒత్తిన కర్రతో ఒత్తితే కాజాలు మంచిగా పొంగుతాయి అనమాట. అది ట్రిక్ టిప్ అనమాట దీంట్లో. సో మీరు ఎప్పుడైనా ఇంట్లో మడత కాజాలు చేసుకోవాలంటే కావాల్సినవి అయితే మైదా, డాల్డా, అలాగే కొద్దిగా నెయ్యి అనమాట. అండ్ ఇవి నీట్గా చపాతీ డౌలో కలుపుకోవాలి. చపాతీ డౌలో కలుపుకున్న తర్వాత ఒక పెద్ద చపాతీలా చేసి మళ్ళీ వాటిని రోల్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి మళ్ళీ ఆ పీసెస్ని చపాతీ కర్రతో ఒత్తుకుంటే ఆల్మోస్ట్ మీకు కాజా అయితే రెడీ అయిపోయినట్టే. అండ్ ఇప్పుడు పాకంకి అయితే మాత్రం ఒక దీంట్లో మైదాకి డబల్ తీసుకోవాలి పంచదార, దాంట్లో కొద్దిగా యాలకల పొడి, అలాగే కొద్దిగా పటిక అని ఉంటుంది. స్ఫటిక అంటే పటిక బెల్లం కాదండి, అది జనరల్లీ షాప్స్లో మీరు అడిగేస్తే ఇస్తారు, స్ఫటిక అంటారంట దాన్ని. అది వేస్తే మంచిగా వస్తుంది అనమాట టేస్ట్. అండ్ కాజాలు అయ్యేలోపు ఇటువైపు అరిసెలకి మా వాళ్ళు రెడీ అయిపోతున్నారు. చెప్పా కదా మా పెద్దమ్మ పిన్ని వీళ్ళే చేసేస్తారు, బట్ ఎక్కువ క్వాలిటీ కాబట్టి షెఫ్ మాస్టర్ని పెట్టాము. అండ్ అరిసెలు అయితే ఎప్పుడు వీళ్ళే చేస్తారు. అండ్ అరిసెలు ఎంత కష్టమో నేను వేరేగా చెప్పక్కర్లేదు, బట్ మా ఇంట్లో అందరికీ కూడా అరిసెలు మాత్రమే ఇష్టం అనమాట. సో ఇక్కడైతే అరిసెలకి ఫస్ట్ అయితే రైస్ ఫ్లోర్ని పాకం పెడుతున్నారు అనమాట. అప్పటికప్పుడే ఆడించాలండి రైస్ ఫ్లోర్. అప్పటికప్పుడు ఆడించిన రైస్ ఫ్లోర్ని బెల్లం పాకం తీయాలి. ఆ పాకమే చాలా కష్టం అనమాట. ఇలా ఒకరు వేస్తూ ఉంటే ఇంకొకరు కలుపుతూ ఉండాలి. సో అప్పుడు అరిసెలు మనకు మంచిగా వస్తాయి. ఒకవైపు అరిసెలు వేరు చేస్తుంటే ఇంకోవైపు మన చెఫ్ మాస్టర్ వచ్చేసి కాజాలు అని అన్ని వేపేస్తున్నారు. ముందుగా ఆయిల్లో కాజాలు అన్ని వేపేయాలి. కాజా ముక్కలన్నీ వేపేసిన తర్వాత అప్పుడు వాటిని పాకంలో వేయాలన్నమాట. పాకంలో వేసేసి కొంతసేపు వదిలేస్తే మంచిగా మడత కాజాలు అయితే రెడీ అయిపోతాయి. So first first morning morning వీళ్ళు మడత కాజాలు అండ్ అరిసెలు అయితే చేస్తారు. అండ్ తర్వాత వచ్చేసి లడ్డు అండ్ మైసూర్ పాక్ అనమాట. ఆ రెండు కొంచెం ఈజీగానే అయిపోతాయి, లడ్డు అండ్ మైసూర్ పాక్. ఈ ఇది మెయిన్గా అరిసెలు అయితే పెద్ద టాస్క్. ఇక్కడ ఈ ముగ్గురు ఆడవాళ్ళు కేవలం అరిసెలే చేశారనమాట, ఎందుకంటే ఎక్కువ కాబట్టి. అండ్ ఆ చెఫ్ మాస్టర్ వచ్చేసి మిగతావన్నీ చేసుకున్నారు. మళ్ళీ లాస్ట్ వీళ్ళే ఆయనకి హెల్ప్ చేశారు. ఆయన ఒక్కరైతే చేయలేరు అనమాట. మా ఇంట్లో వీళ్ళు ఎప్పుడు ఉంటూనే ఉంటారు. అండ్ ఏ చిన్నదైనా కూడా వీళ్ళు లేనిది మా ఇంట్లో అసలు ఏం జరగదన్నమాట. సో మీకు వీళ్ళు చాలా అంటే చాలా హెల్ప్.
చాలా అంటే చాలా బాగా చేస్తారండి. అండ్ ఇలా చేస్తే కూడా వాళ్ళు కూడా చాలా హ్యాపీగా లైక్ మన ఇంట్లో పెళ్ళిని వాళ్ళు అంతగా ఇన్వాల్వ్ చేసి మనం చేయించిన హ్యాపీనెస్ కూడా ఉంటుంది. నా పెళ్లి టైం నుంచి చూస్తున్నాను నేను, వీళ్ళు ఏందో మా ఇంట్లో అసలు ఏమవుదు. మా రాధమ్మ అంటే కానీ ఇక్కడ ఈ కలుపుతున్నారు కదా, ఈడు మా పెద్దమ్మ, ఈడ వచ్చేసి మా పిన్ని, అలా అనమాట. అందరూ అక్కడ మాకు తెలిసిన వాళ్ళే. వీళ్ళు ఏ చిన్నదైనా కూడా వచ్చి మా మమ్మీకి చాలా అంటే చాలా హెల్ప్ చేస్తారు. మన ఊర్లో అదొక ప్లస్ అనమాట. లైక్ మంచిగా అందరూ వచ్చి ఒక చెయ్యి వేస్తారనమాట హెల్ప్ చేయడానికి. సో అలా అయితే ఈరోజు మా పిండి వంటలు ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి అనమాట. మార్నింగ్ టెన్కి అలా స్టార్ట్ చేశారు, ఈవినింగ్ ఆల్మోస్ట్ ఫోర్ ఫోర్ థర్టీకి ఇంకా నా వర్క్ అయ్యి నేను మధ్య మధ్యలో లేచి చూస్తున్నా ఏమేమి అయ్యాయా అని. నేను లేచి ఒక్కొక్కటి చూసేసరికి ఒక్కొక్క ఐటెం రెడీ అయిపోతుంది అనమాట. ఇక్కడైతే ఫస్ట్ ఇంక అప్పటికి అరౌండ్ లైక్ ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది. ఆల్మోస్ట్ కాజాలు అయిపోయాయి. మీరు ఇక్కడ పక్కన చూసినట్లయితే కాజాలు అన్నీ ఆయన వేపేస్తున్నారు అనమాట. బట్ ఈ పాకం తీయడమే పెద్ద టాస్క్ ఇక్కడ. సో అందుకే మా పెద్దమ్మ అంత కష్టపడుతున్నారు పాపం పాకం తీయడానికి. అదంత ఈజీ కాదండి. అరిసెలు మాత్రం చాలా అంటే చాలా కష్టం. బట్ మా ఇంట్లో అందరికీ అరిసెలే ఇష్టం, నాకు మా డాడీకి, అండ్ ఇప్పుడు మా కాబోయే వదినకి కూడా అరిసెలే ఇష్టం అనమాట. సో కొంచెం ఎక్కువ క్వాంటిటీ కావాలని చెప్పి అలా చేసాము. సో ఈయన వచ్చేసి ఇంకా కాజాలు అయిపోయి చూసారు కదా, ఇక్కడ కాజాలు అయిపోయి కొన్ని అయితే పాకం కూడా తీసేశారు. అండ్ పాకం కూడా ఎలా తీసుకోవాలి క్లియర్గా చెప్పాను కదా. సో తర్వాత అయితే ఇక్కడ లడ్డు కోసం చక్కగా బూందీని ఇట్లా మనకి శనగపిండి ఉంటుంది కదా, బేసన్ బేసన్ కలుపుకొని ఇట్లా ఫస్ట్ అయితే బూందీలా చేసి ఇది కూడా పాకంలో వేసి ఉండలు చుట్టేయడం అండి. లడ్డు అయితే చాలా అంటే చాలా ఈజీ. అండ్ ఈ ఇటువైపు అయితే లడ్డూలు అయిపోతున్నాయి, అటువైపు అరిసెలు అండ్ ఆల్మోస్ట్ కాజాలు కూడా అయిపోయాయి. ఇంకా లై లాస్ట్లో మైసూర్ పాక్ అనమాట. మైసూర్ పాక్ ఏం లేదంటే జస్ట్ ఒక అచ్చు తీసిస్తే సరిపోతుంది. ఇక్కడ ఆల్రెడీ మైసూర్ పాక్ అచ్చు కూడా అయిపోయింది, దాన్ని చిన్న చిన్న పీస్గా కట్ చేయాలి. అండ్ పెళ్లి సారే అనేసరికి అన్ని పెద్ద పెద్ద చేయాలండి. సో చిన్న చిన్నవి అయితే సరిపోవు. సో పెద్ద పెద్ద కావాలని చెప్పి మా మమ్మీ పెద్దవి అలాగే మేము తినడానికి దాంతోపాటు అన్ని రకాలు చిన్న చిన్నవి చేయించింది. సో ఫస్ట్ అయితే ఇక్కడ అరిసెలు కాజాలు అన్నీ కూడా ఓన్లీ అరిసెలు మాత్రమే టూ సైజెస్ చేయలేదు, ఒకే సైజు ఎక్కువ చేయించాము. బట్ మిగతావన్నీ కూడా పెద్దవన్నీ చేశారు, చిన్నవి కూడా మేము తినడానికి అలాగే చేయించారు. సో ఇక్కడైతే లడ్డూలు అన్నీ చుట్టేస్తున్నారు అనమాట. ఇంకా లాస్ట్లో లడ్డు మైసూర్ పాక్ మాత్రమే ఉంది. సో చెప్పా కదా పెద్దవి ఎన్ని చేశారు, చిన్నవి కూడా అలాగే చేశారని. సో ఇక్కడైతే మీరు చూసినట్లయితే చిన్న చిన్న లడ్డూలు, చిన్న చిన్న మైసూర్ పాకులు, పెద్ద పెద్ద లడ్డూలు, పెద్ద పెద్ద కాజాలు అన్నీ రెడీ అయిపోయి ఇవన్నీ ముందైతే మా కృష్ణుడికి సమర్పించేసాము. మా మమ్మీ ఇవన్నీ చూస్తే మురిసిపోతుంది, మా బంగారు కోడల కోసం ఇవన్నీ అని చెప్పేసి. సో మొత్తానికి మా పిండి వంటలు అయితే ఇలా అయ్యాయి. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటా. Hope you like the video. Please like, share and subscribe to our channel. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Until then take care, bye.